ఇష్యూస్ ఉంటాయి పంట కాలువ గురించి, చెరువుల గురించి. ఆ, ఇప్పుడు రీసెంట్ టైంలో సార్ చాలా కృషి చేస్తున్నారు మీ రోడ్స్ ఒకటి ఇంప్రూవ్ చేయాలి అని. సో దీంతో పాటు ఈ రోజు మళ్ళీ నాకు కొత్త అసైన్మెంట్ కూడా చాలా ఇచ్చినారు సార్. రైతు బజార్ కావాలి, అలాగే మనకి ఇండస్ట్రియల్ అంటే జిల్లా మొత్తం ఇరవై నాలుగు మండలాల్లో పన్నెండు మండలాలు మనకి మొత్తం ఇండస్ట్రీలు అయిపోయినాయి. సార్ చెప్పిన ప్రకారమే ఈ సంవత్సరం అంటే ఇరవై ఇరవై ఆరుకి మనం ఎక్స్పెక్ట్ చేసేది లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. బిల్డింగ్స్ మొదలైనాయి. సో నెక్స్ట్ సంవత్సరంకి మనకి లక్షల మందేనో కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళతో పాటు ఉద్యోగాలు వస్తాయి మన జిల్లాలో. సో దానికి సంబంధించినది మనం ఆ, మీ అందరికీ తెలిసే ఉంటది, మన జాబ్ మేళా అనేది స్కిల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ తో అన్ని కాన్స్టిట్యుయెన్సీలో పెడుతూ ఉంటాము. మన చోడవరం కాన్స్టిట్యుయెన్సీలో ఇప్పుడే ఒక వన్ మంత్ ముందు పెట్టాము. ఆ, దీనితో పాటు ఈ కొత్తగా వచ్చే ఇండస్ట్రీలో కూడా వాళ్ళకి ఎలాంటి క్వాలిఫికేషన్ ఉన్న పిల్లలు కావాలి అని తెలుసుకొని దానికి సంబంధించిన ట్రైనింగ్ కూడా మనం మొదలు పెడుతున్నాము. ఎస్బీఐ బ్యాంక్ వాళ్ళతో మాట్లాడి దానికి రిలేటెడ్ అప్లికేషన్స్ కానీ అవేర్నెస్ క్యాంపెయిన్ కానీ మనం ఎమ్మెల్యే గారు చైర్మన్షిప్ లో ఇక్కడ పెట్టడం కూడా జరుగుతుంది. దానితో పాటు సార్ బీజేఆర్యుఎస్ఎస్ అది ఆ, మన సుజలా స్రవంతి ఆ, పథకం రిలేటెడ్ కన్స్ట్రక్షన్ గురించి కూడా చెప్పారు. ల్యాండ్ అక్విజిషన్ అనేది మొదలు పెడుతున్నాము. దానికి మీరు రైతులు అందరూ మాకు కోఆపరేషన్ ఇవ్వాలి. మనం ఇస్తే సీఎం గారు అనుకున్న స్పీడ్ ప్రకారం మనం జరిగితే ఈ ఇరవై ఇరవై తొమ్మిది లోపలనే ఈ ప్రాజెక్ట్ మన బుచ్చయ్యపేట దాకా రావడానికి అవకాశాలు ఉన్నాయి. దానిలో మన అంటే మనం అంటే ఎమ్మెల్యే గారికి, ఆ, కలెక్టర్ కి, అలాగే ఎంఆర్ఓకి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ అందరికీ కూడా మీరు కొద్దిగా కోఆపరేషన్ ఇవ్వాలి అని మిమ్మల్ని కోరుకుంటున్నాము. ఫైనల్ గా ఈ రోజు మనం అగ్రికల్చర్ గురించి మాట్లాడుకుంటున్నాము. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్టీస్ లో మనం ఎవరు ఫెర్టిలైజర్ పెట్టేవాళ్ళు కాదు, ఎరువులు పెట్టేవాళ్ళు కాదు, పెస్టిసైడ్ వేసేవాళ్ళు కాదు, అన్ని న్యాచురల్ ఫార్మింగ్, ప్రకృతి వ్యవసాయం. మళ్ళీ సడన్ గా ఫెమైన్ వచ్చింది, తినడానికి ఆహారం దొరకలేకపోయి మనం యుఎస్ దాకా వెళ్లాల్సిన ఒక టైం వచ్చింది. అప్పుడు వాళ్ళు మనకి చేసిన మర్యాద బట్టి మనం మనమే మనం తినేది మన ఊర్లోనే మనం పండించాలి అని గ్రీన్ రెవల్యూషన్ అని పెట్టాము. కొత్త కొత్త రకాలు మనం ఇంట్రొడ్యూస్ చేశాము. ఎరువులు ఎలా వేయాలి, ఎప్పుడు వేయాలి, దానికి సంబంధించిన అవగాహన మీ అందరికీ రావడానికి చాలా ఎఫర్ట్లు తీసుకున్నాము. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చింది, హార్టికల్చర్ వచ్చింది. ఇలా అన్ని చేసి ఇప్పుడు ఇండియాలో తినడానికి ఎలాంటి ఇష్యూస్ లేవు. సఫిషియెంట్ గా ప్రొడక్షన్ ఉన్నాయి. ప్యాడీ కానీ, వీట్ కానీ, పప్పులు, నువ్వులు అన్నీ ఉన్నాయి. దాంతో పాటు కొన్ని జబ్బులు కూడా వచ్చినాయి కదా. ఇప్పుడు మనం ఏం చేయాలి? మన తాత ముత్తాతలు చేసిన ఆ ప్రకృతి వ్యవసాయానికి కొద్ది కొద్దిగా కన్వర్ట్ అవ్వాలి. సో ఈ రోజుకి మనం ఆ టాపిక్ మీద చర్చలు చేసుకోవాలి. ఇద్దరు మంచి ఆదర్శ రైతులు మాట్లాడారు నాకు ముందు. మీకంటే నాకు అవగాహన తక్కువ అనే దాని మీద అన్ని నేర్చుకోవడం అంటే చేసి నేర్చుకోవడం ఒక విధానం, మేము అన్ని చదివి నేర్చుకుంటాం. సో నాకంటే మీకు అవగాహన ఎక్కువ ఉంటాయి. దయచేసి మీ తోటి.